హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు padamati sandya ragam serial చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ పద్మావతి అయితే పరిగెత్తుతూ ఇంటికి వచ్చేసి శ్రీను శ్రీను అని అంటూ ఉంటే, ఏంటమ్మా అని అంటే, అక్కడ అదైతే వాడిని కలిచింద్రా అని అంటూ ఉంటే, ఎవరినమ్మా అని అంటే, ఆ వాడినే ప్రభాస్ గారిని, ప్రభాస్ని కలిచేసింది అనేసరికి శ్రీను అయితే షాక్ అయిపోయి పైకి లేచేస్తాడనమాట. అలా లేచేసిన తర్వాత, రే నేను అంటున్నాను కదా, మీరు నమ్మడం లేదు కదా, ఆ ప్రభాస్ గారితో మాట్లాడుతూ ఉంది, నువ్వు కలెక్షన్ తీసుకొచ్చిన డబ్బులు బ్యాగు తీసుకెళ్ళి వాడికి ఇచ్చిందిరా, నేను నా కల్లారా చూశానురా అని అంటూ ఉంటే, అప్పుడే అంటే పద్మావతిని అక్కడ చూసేసి ఉంటుంది కాబట్టి ఆద్య కూడా పద్మావతి వెనకే పరిగెత్తుతూ పరిగెత్తుతూ వచ్చేసిందనమాట. అలా శ్రీను శ్రీను అంటూ వస్తూ ఉంటే, ఏంటి ఆద్య ఎక్కడికి వెళ్ళావు అని అంటూ ఉంటే, ఆద్య ఏం మాట్లాడకుండా ఊరుకునే ఉండడంతో పద్మావతి అయితే, నేను చెప్పాను కదరా అక్కడ ప్రభాస్ గారిని కలిచేసి ప్రభాస్కి డబ్బులు ఇచ్చేసి వస్తుంది అని అంటూ ఉంటే, అప్పుడే ఆద్య డబ్బులు ఎక్కడ పెట్టావు అని అంటే, లేదు మీరు అన్నారు కదా కట్టేసి బ్యాంకుకి డిపాజిట్ చేయాలి అని అన్నావు కదా, అందుకే వెళ్ళాను అని అంటూ ఉంటే, అందుకని అక్కడ అని అంటూ ఉంటే, అప్పుడే లేదు అవసరం లేదు తీసుకొని రాపో డబ్బులు అని అంటూ ఉంటే, పద్మావతి కూడా నువ్వేమి డబ్బులు డిపాజిట్ చేసే అవసరం లేదు, నా కొడుకు చేస్తాడు అని అనడంతో, అంటే డబ్బులు లేవు అనేసి పద్మావతి క్లారిటీగా ఉంది కాబట్టే ఆ మాటలన్నీ అంటూ ఉందన్నమాట. కాకపోతే ఆద్య అయితే షాక్ అయిపోతుందన్నమాట, ఏంటి ఎలా చేయాలి అని. కాకపోతే ఆద్యకి మరి అక్కడ ఫేక్ నోట్స్ ఏమైనా ప్రభాస్కి ఇచ్చిందో ఏమో డౌట్. కాకపోతే ఇక్కడ మాత్రము ఆద్య పక్కా పగడ్బందీగా ప్లాన్ ప్రకారమే ఉందన్నమాట. అంటే ఇంట్లో నుంచి డబ్బులు తెస్తుందా లేదా అనేసి పద్మావతి డౌట్తోనే, అంటే తీసుకొని రాలేదు కాబట్టి ఈ వంకతోనైనా ఆద్యని నేను ఎలాగోలాగా బయట వేసేయచ్చు అనేసి, నాకు తెలుసురా ఇది డబ్బులు తీసుకొని రాదు, ఎందుకంటే ఆ ప్రభాస్ గారికి ఇచ్చేసి వచ్చింది అని అంటూ ఉంటే ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్తూ ఉంటే పద్మావతి అయితే శ్రీనుకి చెప్తూ ఉంటుందన్నమాట, చూసావారా అంటే తప్పు చేసింది అని ఎలా ఒప్పుకోవాలో అర్థం కాక ఇక్కడి నుంచి ఎలా వెళ్ళిపోయింది, తప్పు చేసింది కాబట్టి వెళ్ళిపోయింది అనేసి పద్మావతి అనరాని మాటలన్నీ ఆద్యని అంటూ ఉన్నిందనమాట. కాకపోతే ఆద్య ఇక అక్కడ లోపల నుంచి బ్యాగ్ తీసుకొని, డబ్బుల బ్యాగ్ అయితే లోపల నుంచి తీసుకొని బయటికి వచ్చేస్తుందనమాట. అలా రాగానే అత్తయ్య అని అంటుంటే, ఏంటి ఇంకా ఏంటి చెప్పు నువ్వు అని అరుస్తూ ఉంటే, అప్పుడే ఆద్య బ్యాగు పద్మావతి చేతిలోకి పెట్టబోతుంటుందన్నమాట. పద్మావతి అయితే ఆ బ్యాగ్ని చూసేసరికి షాక్ అయిపోతుందన్నమాట. ఆ డబ్బుల బ్యాగు తీసేసుకొని డబ్బులు జిప్ ఓపెన్ చేసేసి డబ్బులు చెక్ చూస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆ ప్రభాస్కి ఇచ్చొచ్చిన డబ్బులు ఇవే కదా, ఇదే బ్యాగే కదా, మరి ఇంట్లో ఎలా వచ్చాయి ఈ డబ్బులు, ఎలా వచ్చాయి, ఇది ఏం చేసింది అర్థం కావట్లేదు అనేసి పద్మావతి అయితే టెన్షన్ అయిపోతూ ఉంటుందన్నమాట. శ్రీనుకైతే మా అమ్మ ఎప్పుడు ఆద్య పైన అబండాలు వేయడమే సరిపోతుంది అనేసి చాలా అంటే చాలా శ్రీనుకి వాళ్ళ అమ్మ పైన కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ ఆద్య ఏ తప్పు చేసింది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్.